నమస్తే అండి. చలికాలం వస్తుంది, వాటర్ గీజర్స్ చాలా మంది తీసుకుంటూ ఉంటారు. అయితే వాటర్ గీజర్ ఎలాంటి తీసుకోవాలి, ఇంట్లో ఎంతమంది మనుషులు ఉంటే ఎంత కెపాసిటీతో తీసుకోవాలి, వాటేజ్ ఎంత ఉండాలి, వాటన్నిటికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. ఐఎస్ఐ మార్క్ ఉన్నటువంటి బ్రాండ్స్ని చూస్ చేసుకోండి, మంచి ప్రైస్లో వస్తాయి కనుక. సో ముందుగా ఏంటంటే ఈ గీజర్స్లో మొత్తం మూడు రకాలు ఉంటాయి అనమాట. ఒకటి స్టోరేజ్ వాటర్ గీజర్, రెండోది వచ్చేసి ఏంటంటే ఇన్స్టెంట్ వాటర్ గీజర్, మూడోది ఏంటంటే solar water geyser. First instant water geyser గురించి చెప్పు. ఈ ఇన్స్టెంట్ వాటర్ గీజర్ ఏంటంటే కేవలం దీంట్లో 2 నుంచి 3 లీటర్లు మాత్రమే నీళ్లు పడతాయి. అయితే ఏంటంటే వెంటనే ఒక మనిషి లేదా ఇద్దరు మనుషులు ఉంటారు కదా, వాళ్ళకి ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్స్లో, అంటే మినిట్స్లోనే, సెకండ్స్ కాదు మినిట్స్లో ఒక 5 నుంచి 15 నిమిషాల లోపే ఆ వాటర్ అనేది హీట్ చేయడం అయితే జరిగిద్ది అనమాట. తద్వారా ఇద్దరు మనుషులు, ఒకటి నుంచి ఇద్దరు మనుషులకైతే ఇది చిన్న ఫ్యామిలీకి సరిపోద్ది అనమాట. రెండోది వచ్చేసి ఏంటంటే స్టోరేజ్ వాటర్ గీజర్. దీంట్లో రెండు రకాలు ఉంటాయి. స్టోరేజ్ వాటర్ గీజర్లు వచ్చేసి ఒకటి 7 నుంచి 10 లీటర్లు, తర్వాత 10 నుంచి 25 లీటర్ల మధ్యలో ఉంటాయి. ఈ 7 నుంచి 10 లీటర్లు ఉండేది ఏంటంటే 10 లీటర్లు వాటర్ స్టోరేజ్ చేసిన తర్వాత అది హీట్ చేసుకుని ఆ వాటర్ని హీట్ చేసి దాంట్లో ఉంచిద్దాం. కాబట్టి ఒకేసారి ముగ్గురు నలుగురు వరకు వాడుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ముగ్గురు నలుగురు ఉన్నటువంటి ఫ్యామిలీ 7 నుంచి 10 లీటర్లు కలిగినటువంటి గీజర్ని తీసుకోండి. నెక్స్ట్ 10 to 25, ఇదేంటంటే పెద్ద ఫ్యామిలీ, ఉమ్మడి ఫ్యామిలీస్ ఉంటాయి కదా, వాళ్ళు మాత్రమే తీసుకోండి. అయితే ఏంటంటే పెద్ద తీసుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే దాంట్లో ఆటోమేటిక్గా హీట్ అయ్యి ఉంటాయి అనమాట వాటర్ అనేది ఇన్స్టెంట్ వాటర్ గీజర్తో కంపేర్ చేస్తే. అయితే ఏంటంటే వాటర్ గీజర్ తీసుకునే ముందు ఒక విషయాన్ని గమనించండి. 1500 వాట్స్ ఏదైతే ఉంటుందో 1500 వాట్స్ నుంచి 300 వాట్స్ వరకు ఉన్నటువంటి వాటర్ గీజర్ని మాత్రమే తీసుకోండి. అంతకు మించి వాట్స్ ఎక్కువ ఉన్నటువంటి వాటర్ గీజర్ తీసుకున్నారనుకోండి, బిల్లు తలడిచి మోపుడు వచ్చింది. కాబట్టి కొనుక్కునే ముందు తప్పనిసరిగా ఇదైతే గమనించండి. ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలనుకుంటున్నాను. వాటర్ గీజర్ కొంతమంది ఆన్ చేసి అటు వదిలేస్తారు, అలా ఎప్పుడూ ఉంచకూడదు. వాటర్ గీజర్ ఆటోమేటిక్గా ఆఫ్ అయ్యేటటువంటి సెన్సార్స్ ఉంటాయి అన్నమాట, సర్టైన్ హీట్ లెవెల్ రీచ్ అయిన తర్వాత నుంచి. కాబట్టి అలాంటి వాటిని మాత్రమే చూస్ చేసుకోండి. దీనివల్ల కలిగే ఉపయోగం ఏంటంటే ఒకటి విద్యుత్ తగ్గిద్ది, రెండోది ఏంటంటే సేఫ్టీ బాగా ఉంటుంది. ఇంకో విషయం చెప్తున్నాను, చాలా మంది వాటర్ గీజర్స్ ని బాత్రూమ్ లోనే ఇన్స్టాల్ చేయించుకుంటూ ఉంటారు కదా. స్పేస్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్న. స్పేస్ చాలా తక్కువగా ఉంటే చాలా ఇబ్బంది అవుతుంది. స్పేస్ ఎంతవరకు ఉంటుంది దాన్ని బట్టి కూడా మీరు ఏర్పాటు చేయించుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఆన్లైన్లో అమెజాన్లో కావచ్చు, ఫ్లిప్కార్ట్లో కావచ్చు, మీరు వాటర్ గీజర్ కొనే ముందు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే రేటింగ్స్ చూడండి, రివ్యూస్ చూడండి, ఎంతమంది కొన్నారు ఈ మంత్లో కూడా చూపిస్తూ ఉంటుంది, అవన్నీ చూడండి. అదేవిధంగా దీంట్లో డ్రాబ్యాక్స్ ఏమైనా ఉన్నాయో చెక్ చేయండి. చేసిన తర్వాత అదేవిధంగా వారంటీ ఎంత ఉందో కూడా తెలుసుకున్న తర్వాత మాత్రమే కొనుగోలు చేయండి. ముఖ్యంగా గీజర్ కొనే ముందు గీజర్ టైప్ ఎలాంటిది, గీజర్ కెపాసిటీ ఎంత, ఆటోమేటిక్ ఆప్షన్స్ అయితే ఉన్నాయా, ఇన్స్టాలేషన్ కోసం బాత్రూంలో స్పేస్ సరిపోతుందా, రేటింగ్ రివ్యూస్ ఎలా ఉన్నాయి, ఎలాంటి బ్రాండ్ కొనుక్కునేది ఏదో మంచి బ్రాండ్లో కొనుక్కోండి, వారంటీ కూడా బాగానే వస్తుంది, ఒక రూపాయి ఎక్కువైనా సరే ప్రైస్ దగ్గర కాంప్రమైజ్ కావాలి.